Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువారు నాకు తెలియదు అని చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి ఇస్కరియోతు యూదా, ఆప్షన్ డి పేతురు. సరి అయిన జవాబు పేతురు. అప్పుడొక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండుట చూచి అతనిని తేరి చూచి, వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను. అందుకు పేతురు, అమ్మాయి, నేనతని ఎరుగనెను. మరికొంతసేపటికి మరియొకడు అతనిని చూచి, నీవును వారిలో ఒకడవనగా పేతురు, ఓయి, నేను కాను అనెను. ఇది లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.